కలుగవు వానలు పొల్లులై బీజముల్ ఒలిసిపోవు క్రయ విక్రమం క్రయ విక్రయంబుల కపటంబు దరచకు కడగి కడగి ఇల్లడ సొమ్ములణచికొండ్రు సాధుచరితులైన జనులు దుర్గతుల రోగముల తెగుదురు అల్పకాలమునన పాపవరులు అగ్గు పరమాయువునను అరోగతయు సిరియు పొందగాంతు రెండు. ఎవడరా వేదం గురించి చెప్పింది? ఆ వేదం అవన్నీ అవన్నీ ఉండవండి. ఓ ఓపిక ఉన్న కాడికి చేస్తామన్న వాళ్ళు ఎక్కువైపోతారు. అది విచిత్రం. ఓ బతికున్నన్నాళ్ళు వేదధర్మాన్ని నమ్మాలరా అనరు. ఓపికన్నంత వరకు అన్న మాట ఒకటి వస్తుంది కొత్తగా. ఓపికన్నంత వరకే ధర్మాన్ని పాటించు అంటే నీకు ఎప్పుడు దాని మీద విసుగొస్తే అప్పుడు నీకు నువ్వు నాకు పసగట్లేదని వదిలేయచ్చు అని చెప్పేవాళ్ళు వస్తారు. అందుకని వర్ణాశ్రమములు నిలబడవు. శరీరము తవిని శరీరంబు తద్దయు ప్రోతురు పుణ్యఫలంబులు బొంకులనుచు. ఎవడు చెప్పాడు ఉపవాసం చేయమని? ఉపవాసము చేయనక్కర్లేదు.